తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్లో సినీ నటుడు మంచు విష్ణుకు చెందిన కార్యాలయాల్లో GST అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. మాదాపూర్, కావూరి హిల్స్లోని రెండు చోట్ల కేంద్ర GST intelligence విభాగం అధికారులు తనిఖీలు చేస్తున్నారు. GST చెల్లింపుల రికార్డులు పరిశీలిస్తున్నారు. ఈ నేపథ్యంలో మోహన్ బాబు మంచు విష్ణు కార్యాలయానికి వచ్చారు. మంచు విష్ణు భారీ బడ్జెట్తో తెరకెక్కించిన కన్నప్ప చిత్రం ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్లో సినీ నటుడు మంచు విష్ణుకు చెందిన కార్యాలయాల్లో GST అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. మాదాపూర్, కావూరి హిల్స్లోని రెండు చోట్ల కేంద్ర GST intelligence విభాగం అధికారులు తనిఖీలు చేస్తున్నారు. GST చెల్లింపుల రికార్డులు పరిశీలిస్తున్నారు. ఈ నేపథ్యంలో మోహన్ బాబు మంచు విష్ణు కార్యాలయానికి వచ్చారు. మంచు విష్ణు భారీ బడ్జెట్తో తెరకెక్కించిన కన్నప్ప చిత్రం ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది.